ఫిబ్రవరి 26 శివరాత్రిలోపు గుమ్మానికి ఇది కడితే కష్టాలన్నీ పోయి శివానుగ్రహంతో ఇంట్లోకి డబ్బు దూసుకుని వస్తూనే ఉంటుంది. ఫిబ్రవరి 26వ తారీఖు మహాశివరాత్రి రాబోతుంది. ఇది పరమ పవిత్రవంతమైంది, శక్తివంతమైంది. కాబట్టి ఈ రోజున మనం గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మన ఇంటి పరంగా అభివృద్ధి జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది దక్కుతుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, శివానుగ్రహంతో పాటుగా మనకి పుష్కలంగా అదృష్టం కూడా దొరుకుతుంది. కాబట్టి ఈ రోజున మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇది శివరాత్రి రోజున లేదా ముందు రోజుల్లో కూడా కట్టుకోవచ్చు. శివరాత్రి పర్వదినం మనకి శివరాత్రి మన హిందువులకి చాలా పర్వదినం అన్నమాట. మన హిందువులు చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు శివరాత్రి. ఇది ఒక పర్వదినం కనుక ఈ రోజున చాలా మంచి రోజు కనుక మనకు పరమేశ్వరుని ఆశీర్వాదం కోసం రోజంతా కూడా ఉపవాసం చేస్తూ ఉంటారు, రాత్రంతా జాగారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఉపవాసం చేసి రాత్రంతా జాగారం చేస్తే మనకి కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కించుకోవచ్చు అని చెప్పి మన పెద్దలు అయితే చెప్తూ ఉంటారు. అలాగే చాలామంది కూడా వాటిని ఆచరిస్తూ ఉంటారనమాట. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి గుమ్మానికి ఇది కట్టడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి గుమ్మానికి ఇది కడితే మనకి అదృష్టపరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ విధంగా కట్టుకోవాలి అని కూడా మనకి పరిహార శాస్త్రం చెబుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించవలసిందిగా కోరుచున్నాను. కాబట్టి ఆలస్యం చేయకుండా గుమ్మానికి ఇది ఎలా కట్టుకోవాలో తెలుసుకుందామండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమందికి వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. నార్మల్గా శివరాత్రి రోజు మనం బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే కొంతమంది పెద్దవాళ్ళు, పండితులు, వేదాలు చదివిన వారు వీరందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేస్తూ ఉంటారనమాట. కొంతమంది బద్దకించి సూర్యోదయం అయిన తర్వాత నిద్రలేస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి శివరాత్రి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తే చాలా మంచి జరుగుతుంది. బ్రహ్మ ముహూర్త సమయం ఏంటి అంటే కనుక 3:45 నుంచి 4:45 వరకు బ్రహ్మ ముహూర్తంలో లేచి కష్టమైనా కానీ ఆ ఒక్క రోజైనా కానీ లేచి చక్కగా చన్నీళ్లతో స్నానం చేయాలన్నమాట. చాలామంది కూడా ఆ బ్రహ్మ ముహూర్తంలోన అమ్మ అంత చీకట్లో ఎలా లెగుస్తాము అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారండి. కనీసం మనం విడి రోజుల్లో లెగము, పవిత్రమైన రోజుల్లోనైనా కానీ లెగిస్తే మనకి మంచి జరుగుతుందన్నమాట. ఇంకా చన్నీళ్ళతో స్నానం అంటే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. కానీ శివరాత్రి రోజు అలా చన్నీళ్ళతో స్నానం చేస్తేనే మనకి చాలా మంచిదన్నమాట. ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా చాలా మంచిది. ఒకవేళ చెయ్యలేని వారు, పెద్దవారు, ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారు మాత్రం చక్కగా వేడి నీళ్ళతో చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ నీటిలో కొంతమంది ఉప్పుని, కొంతమంది పసుపుని, కొంతమంది గంధాన్ని, కొంతమంది గంగాజలాన్ని కలుపుకొని చేస్తూ ఉంటారనమాట. అంటే వారి వారి కష్టాలను బట్టి కష్టాలు ఎక్కువగా ఉన్నవారు మాత్రం పసుపుని కలుపుకొని తలారా స్నానం చేస్తారనమాట. అదే బాగా నరదిష్టి జనఘోష ఉన్నవారు మాత్రం రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పును కలుపుకొని మనకి చక్కగా నీటిలో కొంచెం వేసుకొని దాంతో స్నానం చేస్తారనమాట ఆ నీటితో. ఇంకా మంచిదేంటి అంటే గంగాజలం. అవునండి, గంగాజలం కనుక మీకు దొరికినట్లయితే కనుక శివరాత్రి రోజు గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. ఇలా స్నానం చేసిన తర్వాత చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించుకోవాలి. పండుగ కదా, ఆ రోజు ఉతికిన బట్టలు ధరించుకోవాలన్నమాట. ఈరోజు పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ బట్టలు ధరించుకుంటే మనకి చాలా మంచి జరుగుతుందన్నమాట. పసుపు శుభ సూచకం అన్నమాట. పండుగల రోజు పసుపు రంగు బట్టలు ధరించుకోవడం చాలా అదృష్టకాలం. సకాలంలో మనకి పనులు జరుగుతాయి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. పైగా మనకి మహాశివరాత్రి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు పసుపు రంగు బట్టలు వేసుకుంటే చాలా మంచిది అని చెప్పి మనకి పండితులు కూడా చెప్తున్నారనమాట. ఇలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఇంటిని చక్కగా శుభ్రపరచుకోవాలి. గుమ్మాలకు తోరణాలు కట్టుకోవాలి. గడపలకి చక్కగా పసుపులు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలన్నమాట. ఇంటిని మంచిగా పండుగ వాతావరణం వచ్చేటట్లుగా ఇంట్లో సాంబ్రాణి పొగ, ధూపం, దీపం వేసుకోవాలన్నమాట. ఇక ఉపవాసం చాలామంది కూడా పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా కూడా జాగారం చేస్తూ ఉంటారు. కానీ మనకి భగవంతునికి ఇష్టమైన దాని ప్రకారం మాట్లాడుకుంటే కనుక కటిక ఉపవాసం చెయ్యొద్దు. కటిక ఉపవాసం చేస్తే భగవంతునికి కూడా ఇష్టం ఉండదండి. ఎందుకంటే చాలామంది కూడా పచ్చి మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారనమాట. కానీ దేవుడికి కావలసింది భక్తి. కాబట్టి చక్కగా మీరు ఏదైనా లైట్గా ఉన్న ఫుడ్ని తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు కానీ, పాలు కానీ, పండ్ల రసాలు కానీ, పండ్లని కానీ ఇలా వీటిని తింటూ ఉపవాసం ఉండాలి. అలా ఏమీ తినకుండా మాత్రం ఉపవాసం ఉండవద్దు. ఇలా పండ్లు, పాలు వీటిని తింటూ చక్కగా ఉపవాసం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక తరువాత పుష్పాలతో పటాలను చక్కగా అలంకరించుకోవాలి. మీకు దగ్గరలో ఏదైనా మారేడు దళం చెట్టు ఉంటే కనుక మారేడు దళాలను కోసుకొచ్చుకొని మారేడు దళాలతో పరమశివుణ్ణి చక్కగా అలంకరించుకోవచ్చు. మందార పూలతో, ఎర్రటి పూలతో అలంకరించుకుంటే ఇంకా చాలా మంచిదనమాట. ఇక అంతేకాకుండా చక్కగా దీపాన్ని పెట్టేటప్పుడు ఒక తమలపాకును వేయండి. తమలపాకు మీద చక్కగా మారేడు దళాన్ని పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత దాని మీద ప్రమిదను పెట్టి కుదిరితే ఆవు నేతిని వేస్తే దీపారాధన చేయండి. ఒకవేళ ఆవు నేతిని కనుక మేము పోయలేము, మాకంత స్తోమత లేదు అనుకున్న వారు మాత్రం చక్కగా నువ్వుల నూనెతో అయితే దీపారాధన చేసుకోండి. 5 ఒత్తులు వేసుకుని దీపారాధన చేసుకోవడం వల్ల చాలా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇక అయితే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకుంటే చాలండి, చక్కగా మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మనం ఏం చేసుకున్నా కూడా చక్కగా కలిసి వస్తుందన్నమాట. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే కనుక నల్ల ఉమ్మెత్త వేరు, నల్ల ఉమ్మెత్త చెట్టు ఉంటుంది కదండి, ఆ నల్ల ఉమ్మెత్త వేరు తీసుకొచ్చుకోవాలి. దీనికోసం పచ్చకర్పూరం తీసుకొచ్చుకోవాలి. పచ్చకర్పూరం మనకి బయట ఎక్కడైనా కూడా దొరుకుతుంది. కొన్ని అక్షింతలు కలుపుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కుంకుమని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ, ఇక్కడ ఎల్లో కలర్లో నిమ్మకాయ ఉంది కదండి, ఎల్లో కలర్ నిమ్మకాయ ఉంటే అది పెట్టుకోవాలన్నమాట. సో ఉంటే పెట్టుకోవడం కాదు, పెట్టుకొని తీరాలన్నమాట. ఈ నల్ల ఉమ్మెత్త వేరు ఎందుకు అంటే కనుక మనకి చక్కగా మన ఇంటి మీద ఉన్న నరదృష్టిని తీసివేసి ధనాకర్షణ, మంచిగా మాకు ఐశ్వర్యం రావాలి, మాకు మంచిగా డబ్బులు రావాలి, మాకు ధనం దూసుకు రావాలి, మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి అని చెప్పి అనుకునే వారికి మాత్రం నల్ల ఉమ్మెత్త వేరు అని పెట్టుకుంటే ఇంటి గుమ్మానికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పొచ్చండి. వీటన్నింటినీ కూడా పెట్టి నల్ల ఉమ్మెత్త వేరు తెచ్చుకున్న తర్వాత దాన్ని ఫస్ట్ నీట్గా నీటితోటి శుభ్రపరచండి. శుభ్రపరిచిన తర్వాత తడంతా కూడా పోయేటట్లుగా నీట్గా అంటే పొడి గుడ్డతోటి శుభ్రపరచండి. ఎందుకంటే మనం తడిది పెట్టి అలాగే కట్టేసామనుకోండి, ఇంకా లోపల ఉన్న వస్తువులన్నీ కూడా పాడవుతాయి కదా. అందుకని చెప్పి తడంతా కూడా తుడిచిపెట్టేసేసుకొని చక్కగా పొడిగా మారిన తర్వాత దాన్ని ఈ రకంగా ఎర్రటి క్లాత్లో వేసుకొని ఇవి అన్నీ పెట్టినవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. మనకి రాళ్ళ ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు. ఇక ఇవన్నీ కూడా చక్కగా ఒక మూటలాగా కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మూటలాగా కట్టుకొని ఆ మూటని తీసుకొని మనం పరమశివుణ్ణి ముందు పెట్టుకోవాలి. మనకి పండుగ కదా ఆ రోజు, అలా పరమశివుని ముందు పెట్టుకోవాలి. ఒకవేళ పండుగ రోజు కాకపోయినా పండుగ ముందు రోజుల్లో కూడా మీ ఇంట్లో దేవుని మందిరంలో పెట్టుకొని చక్కగా ఈ విధంగా సంకల్పించుకోవాలండి. మాకు ఐశ్వర్యం రావాలి, మా ఇంటికి మంచి జరగాలి, మా బిడ్డలు బాగుండాలి, మా బిడ్డలకు విద్యాబుద్ధులు రావాలి, మేము ఐశ్వర్యవంతులుగా మారాలి, మేము అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోవాలి, మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి అని చెప్పి సంకల్పం చేసుకొని కడితే మనకు అద్భుతమైన ఫలితాలనే వస్తాయన్నమాట. ఈ విధంగా కట్టే ముందు ఒకసారి అయితే ధూపాన్ని వేయండి. మనకి నల్ల ఉమ్మెత్త నల్లరాళ్ళని సైతం పగలగొడుతుంది అనమాట. అంటే ఇక మన ఇంటి మీద ఉన్న దృష్టిని ఎంత ఈజీగా తీసివేస్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ వేరుని మంచిగా మీరు తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి, నిర్లక్ష్యం చేయొద్దు, ప్రయత్నం చేయండి. చాలా అద్భుతంగా ఇది మనకి మంచిగా వర్క్ అవుతుందన్నమాట. ఇక ఇంటి గుమ్మానికి ఈ విధంగా కట్టుకున్న తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది. పండుగ అయిపోయిన తర్వాత ఏం తీసేయాల్సిన అవసరం లేదు. తర్వాత దీన్ని చక్కగా మనం 21 రోజు ఉంచుకోవచ్చు అనమాట. 21 రోజు ఉంచుకొని అందులో నిమ్మకాయ పాడైపోయింది అని అనుకున్నప్పుడు తీసివేసుకొని మళ్ళీ కట్టుకుంటూ ఉంటే చాలా మంచిది. దీనివల్ల మీరు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇది కట్టిన తర్వాత మీకు మంచి మార్పులు కూడా కనిపిస్తాయి అన్నమాట. ఆ మార్పులను చూసి మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక శివాలయం రోజు అంటే శివరాత్రి రోజు ఇక శివాలయానికి చాలామంది వెళ్తూ ఉంటారు, పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ చాలామంది కూడా అంటే ఇంట్లోనే శివలింగానికి అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు కొంతమంది. మీరు ఒకవేళ గుడిలో చేయించుకున్నా లేదా ఇంట్లో చేయించుకున్నా కూడా చక్కగా మీరు అభిషేకాలు చేయించుకోవాలండి. శివరాత్రి రోజు చేయించుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు మంచిగా వస్తాయి. మీ యొక్క ఇంటి పరంగా చాలా బాగుంటుంది, డబ్బు దూసుకు వస్తుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జాతకంలో ఏవైనా కానీ గ్రహదోషాలు ఉంటే అవన్నీ కూడా పోతాయన్నమాట. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చక్కగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పరమశివుడికి సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం అన్నమాట.
పంచామృతాలతో అభిషేకాలు చేయించండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా కుంకుమతో చేస్తూ ఉంటారు చాలామంది. కుంకుమతో చేయకూడదండి, ఎందుకంటే కుంకుమ వేడి అనమాట. శివుడు అట్లా కూర్చొని అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు కాబట్టి తన యొక్క అభిషేకాలకు అంటే కూర్చొని తపస్సులో కూర్చొని, అంటే శివుడు ఎప్పుడూ కూడా పరమశివుడు మీరు గమనించి ఉన్నట్లయితే తపస్సులో ధ్యానంలో కూర్చొని ఉంటారనమాట. అలా ధ్యానంలో కూర్చున్నప్పుడు కుంకుమతో ఎప్పుడూ కూడా అభిషేకాలు చేయకూడదండి. అలా చేస్తే మనకి చాలా పాపం వస్తుందన్నమాట. కనుక మీకు తెలియదేమో అని చెప్పి నేను చెప్తున్నాను. కుంకుమతో మాత్రం ఎప్పుడూ అభిషేకాలు చేయకూడదు. ఇంక మీరు చేసుకోవాలి అనుకుంటే గంధంతో చేసుకోవచ్చు, సుగంధ ద్రవ్యాలతో చేసుకోవచ్చు. విభూతిని తీసుకొని చక్కగా ఆ విభూతిని నీటితో కలిపి ఆ నీటితో అభిషేకం చేయించుకోవచ్చు అండి. లేదా మీరు చేసుకోవచ్చు ఇంట్లో కూడా చక్కగా, లేదంటే పాలతో చేసుకోవచ్చు, పంచదార కలిపిన నీళ్ళతో చేసుకోవచ్చు, చెరుకు రసంతో చేసుకోవచ్చు, 5-6 పండ్ల రసాలతో చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఐశ్వర్యము, ధనం, డబ్బు, బంగారం, ఆరోగ్యం అన్నీ కూడా పరమశివుడు మీకు వచ్చేలా చూస్తారనమాట. ఎందుకంటే పరమశివుణ్ణి మనం అభిషేకించి ఏదైనా అడిగితే ఆ బోలాశంకరుడు ఏది కూడా లేదు అని చెప్పి అనకుండా ఇస్తాడనమాట. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మనకి మంచి ఆశీర్వాదాన్ని ఇస్తారు. మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరగడానికి శివుని యొక్క ఆశీర్వాదం మనకు చాలా ముఖ్యం అనమాట. అర్థమైంది కదా? మరి ఈరోజు ఏది గుమ్మానికి కట్టుకోవాలో, ఎటువంటి నియమ నిష్టలను పాటించుకుంటూ మనం శివరాత్రి రోజు పండుగను చక్కగా జరుపుకోవాలో. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.